India tour of Sri Lanka. ఈ నెల 26 నుంచి ఆగస్టు 7 వరకు టీమిండియా T20 ODI సిరీస్లు ఆడనుంది శ్రీలంకలో. ఈ సిరీస్లకు గౌతమ్ గంభీర్ మొదటిసారిగా హెడ్ కోచ్గా రానున్నాడు. చివరిసారిగా టీమిండియా 2021లో శ్రీలంక టూర్కు వెళ్ళింది. అక్కడ ఓడిఐలో టీమిండియా ఘన విజయం సాధించింది. 2-1తో సిరీస్ను కైవసం చేసుకుంది. కానీ టీ20లో సిరీస్ను చేజార్చుకుంది. బీసీసీఐ శ్రీలంక టూర్కు డేట్స్ను అనౌన్స్ చేసింది. వాటి వివరాల గురించి తెలుసుకుందాం. మొదట T20 series జరగనుంది. ఈ నెల 20న మొదటి T20 match, 28, 30న చివరి రెండు T20 మ్యాచ్లు జరగనున్నాయి. ఈ మ్యాచ్లన్నీ పల్లెకెలె స్టేడియంలో జరగనున్నాయి. మూడు ఓడిఐ మ్యాచ్లు జరగనున్నాయి. ఆగస్టు నెలలో మొదటి ఓడిఐ మ్యాచ్ 1వ తారీఖున జరగనుండగా, 4వ తారీఖున రెండో ఓడిఐ మ్యాచ్, 7వ తారీఖున మూడో ఓడిఐ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ మ్యాచ్లన్నీ కొలంబోలోని ప్రేమదాస్ స్టేడియంలో జరగనున్నాయి. ఈ శ్రీలంక టూరుకు ఇండియా టీం సీనియర్ ఆటగాళ్లైన బుమ్రా, రోహిత్, కోహ్లీకి రెస్ట్ కల్పించారు. ఈ సిరీస్కు కెప్టెన్ ఎవరన్నది ఇంకా స్పష్టత రాలేదు. ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యా, సీనియర్ ప్లేయర్ అయిన కేఎల్ రాహుల్ పేర్లు వినిపిస్తున్నాయి.
Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.